Mister Kumar, cinema hero అని సిల్లీగా తీసుకోకు. ఢిల్లీ పీఠాన్ని కదిలించిన చరిత్ర మాది. నటుడంటే కేవలం తెర మీద బొమ్మ కాదు, గోడ మీద ఒక పోస్టర్ కాదు, సెంటర్లో ఒక వినాయల్ కాదు. అవసరమైతే ప్రజల కోసం సింహం అవుతాడు, నరసింహం అవుతాడు, సమరసింహం అవుతాడు, ఇంకా అవసరమైతే మరో బొబ్బులి పులవుతాడు.
Boss.
Control yourself Chakradhar, control yourself. నిజానికి జయసింహ ఎప్పుడో చనిపోయాడు, వెంటిలేటర్ మీద ఉంచాం అంతే. డాక్టర్, డాక్టర్, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. ఇప్పుడు ఈ బాడీ
अगर बॉडी को गवर्नमेंट को हैंडओवर करेंगे तो उसे देशद्रोही करार दिया जाएगा।
You are right, हमारी सारी मेहनत मिट्टी में मिल जाएगी।
Doctor, please cooperate with us.
Brigadier Kumar అని షఫీని చంపిన తర్వాత జయసింహ బాడీని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి దేశద్రోహిగా తన చరిత్రను ముగించాలని ప్రయత్నం చేస్తున్నాడు. అందుకనే ఈయన తప్పించి ఇక్కడికి తీసుకొచ్చాం. ఇప్పుడు ఈయన చక్రధర్ అనే విషయం తెలిసిపోతే జయసింహ దేశద్రోహిగా నిజంగానే మిగిలిపోతాడు. ఈ ఆధారం కోసమే బ్రిగేడియర్ కుమార్ అనేక ప్రయత్నాలు చేస్తున్నాడు.
రండన్నయ్య, రండి.
సారీ అమ్మా, ఎలా తెలియటం లేదు, ఏం చెప్పాలో కూడా తెలియటం లేదు.
నాకు అర్థం కావడం లేదు.
అర్థమయ్యేదేంటమ్మా, నీ మొగుడు చచ్చిపోయాడు.
అన్నయ్య! ఏమండి?
Good morning boss. <laughs> Good morning. Thank you very much. Rajini నాకు మొత్తం చెప్పింది సార్. నా మీద దేశద్రోహి అన్న ముద్ర పడకుండా రుజువు చేయడం కోసం దారి ఎంత మార్చారు, ఎలా మార్చారు, ఎన్ని అడ్డదారులు తొక్కారు, ఎలా నలిగిపోయారు మొత్తం చెప్పింది సార్. సార్, మీరు మీ జాబ్ని కేర్ చేయలేదు, డిపార్ట్మెంట్ని కేర్ చేయలేదు, గవర్నమెంట్ని కేర్ చేయలేదు, నన్ను కేర్ చేశారు సార్. నా ప్రాణాల్ని కేర్ చేశారు. Hats off to you sir. Boss, నన్ను ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ?
చేశాను, కానీ ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు.
నువ్వు ఎలా ఎక్స్పెక్ట్ చేసినా ఇక నుంచి నీ ప్రయత్నం దెబ్బతింటుంది. జయసింహ దేశద్రోహి కాదని, అసలు దేశద్రోహి నువ్వని నిరూపిస్తాను.
నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను.
సారీ, నా మొదటి సినిమా నుంచి సినిమాకు ముగ్గురు చొప్పున నీలాంటి వాళ్లను 300 మందిని చూశాను.
షాక్ ఇవ్వాలని జోక్ చేశాను. రజనీ, ఈ రోజు మీ మ్యారేజ్ డే. మర్చిపో. ఏ లక్ష్మి చూడు, ఈ రోజు జస్ట్ మ్యారేజ్ డేనే కాదు, జయసింహ చచ్చి బతికిన రోజు. Let us celebrate marriage day. దండలివు. వెయ్యమ్మా. పాయసం పాయసం ఎక్కడ? హలో, ముందు భర్త, తర్వాత భార్య.
నా నట జీవితంలో ఎన్నో పాత్రలు వేశాను. కానీ నిజ జీవితంలో భర్తను పోగొట్టుకున్న భార్యకి భర్తగా నటించాల్సి వస్తుందని కల్లో కూడా. సారీ, క్షమించండి. ప్రతి మగాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందంటారు. ప్రతి వీర జవాన్ విజయం వెనుక మీలాంటి ఒక భార్య ఉంటుందని ఇప్పుడే తెలుసుకున్నాను.
మీరు తెలుసుకున్నదే నిజం కావాలి. ఆయన వీర జవానుగానే మిగలాలి. ఆయన దేశద్రోహి కాదు అని నిరూపించడానికి మీ ప్రాణాలని సైతం లెక్క చేయకుండా మీరొచ్చి ఆయన ఛాయగా నిలబడ్డారు. ఆయన దేశద్రోహి కాదు అని నిరూపించండి. వచ్చే జన్మలో కూడా మీకు రుణపడి ఉంటాను. ఆయన దేశద్రోహి కాదు అని నిరూపించండి. ఆయన దేశద్రోహి కాదు అని నిరూపించండి. నిరూపించండి.
ప్లీజ్ లేవండి, లేవండి. మీ ఇద్దరి పవిత్ర ఆత్మలు నా వెంట ఉంటే జయసింహ దేశద్రోహి కాదని నిరూపిస్తాను.
జితేంద్ర, తప్పు చేశావు, తప్పు చేశావు. నేను ఆ సినిమా హీరోని ఫినిష్ చేద్దామనుకుంటే నువ్వు అడ్డుపడ్డావు. నీకు కోట్లు కోట్లు ఇద్దామనుకున్నాను.
ఏం చేసుకోమంటావు? ఆ కోట్లు తీసుకెళ్లి నీ పెళ్ళానికి ఇచ్చి చేసుకోమంటావా?
జితేంద్ర!
ఏ కాస్త కోపం వచ్చిందే. మరి నా తల్లి, నా భరత మాతను కిరాయి వెదలు కంపేస్తానంటే యూనిఫామ్ నాకెంత కోపం వస్తుందిరా? రేయ్, బతికి పోయానని అనుకోకు. ఆ చక్రధర చేతుల్లో నీ చావు ఖాయం.
జయసింహ వల్లనే కాలేదు, ముఖానికి రంగు వేసుకునే ఆ సినిమా హీరో ఎంత
పొరపాటు పడుతున్నావు. సర్కస్ లో ఉన్న సింహాన్ని చూసుంటావు, జూలో ఉన్న సింహాన్ని చూసుంటావు, అడవిలో ఉన్న సింహాన్ని చూసుంటావు, కానీ జనం మధ్యలోంచి వచ్చిన సమర సింహాన్ని చూసుంటావు. ఆ సింహమే ఈ హీరో.
ఏం చేస్తాడు? అఫ్జల్ గనీని పట్టుకుంటాడా? వాడెప్పుడో పాకిస్తాన్ పొలిమేరల్లోకి దాటిపోయుంటాడు.
अपना अपना सामान बांधो, जल्दी से जल्दी यहां से निकालो।
పాకిస్తాన్ కాదు, ఆఫ్ఘనిస్తాన్ కాదు, కజకిస్తాన్ కాదు, భూమి మీద కాదు, నీటిలోన కాదు, ఆకాశంలోన కాదు, ఎక్కడున్నా సరే వాడిని చీల్చి చీల్చి చెండాడతాడు.
कोई इसे हाथ नहीं लगाएगा। ये मेरा शिकार है। मेजर की पूरी फैमिली को मैंने मारा। ఇప్పుడు నిన్ను చంపుతా ఇదే చేతులతో.
ఏంటి సార్ ఇది?
శవం, అఫ్జల్ గనీ శవం. సజీవంగా గాని నిర్జీవంగా గాని పట్టి తెస్తే కోటి రూపాయలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. పట్ట, చంప, తెచ్చ.
ఒక టెర్రరిస్ట్గా అమ్ముడు పోయి దేశద్రోహిగా ముద్రపడి జైలు నుంచి తప్పించుకుపోయాడనుకున్న మేజర్ జయసింహ తనే స్వయంగా ఆ టెర్రరిస్ట్ను పట్టుకొని హతమార్చి తన నిజాయితీని నిరూపించుకున్నాడు. తన మీద పడ్డ మచ్చ తొలగించుకోవడానికి, తన నిజాయితీని నిరూపించుకోవడానికి మాత్రమే మేజర్ జయసింహ తప్పించుకున్నాడని ముగ్గురుతో కూడిన ఈ ధర్మాసనం నమ్మి అతన్ని నిర్దోషిగా విడుదల చేస్తున్నాం. తిరిగి అతన్ని మేజర్గా నియమించమని, అతని కీర్తి పథకాలను తిరిగి ఇచ్చి అతని గౌరవ ప్రతిష్టలు నిలబెట్టమని, గతంలో అతనికి సిఫార్సు చేసిన మహా పురస్కారం ప్రదానం చేయమని ప్రభుత్వానికి సిఫార్సు చేస్తున్నాం.
మహావీర చక్ర సార్.
ఎస్,
దక్కవలసింది మహావీర చక్ర కాదు సార్, Parama Veera Chakra.
Parama Veera Chakra పరమ పదించిన వారికి ఇస్తుంటారు.
నేను పరమపదించిన వారికే ఇవ్వమంటున్నాను సార్.
మీరు బతికే ఉన్నారుగా.
కానీ మేజర్ జయసింహ చనిపోయాడుగా.
What? Major Jayasimha చనిపోయాడా? మీరు
కాదు,
మరి అఫ్జల్ గనీని చంపింది?
నేను.
అఫ్జల్ గనితో పాటు లిస్ట్లో ఉన్న 18 మంది టాప్ టెర్రరిస్టులను చంపింది
నేను.
డిఫెన్స్ మాజీ సెక్రటరీని చంపింది
నేనే.
నువ్వెందుకు చంపావు?
మేజర్ జయసింహ దేశద్రోహి కాదు అని నిరూపించడానికి.
అసలు నువ్వెవరు?
చక్రధర్.
అంటే
ఒక కళాకారుణ్ణి, సినిమా నటుణ్ణి.
Your honour, దయచేసి ఈ జడ్జిమెంట్ ఆఫ్ చేయండి. ఈయన చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నాడు.
Sorry sorry your honour, public prosecutor గారు ఇప్పుడే నిద్రలేచినట్టున్నారు. నేను కన్ఫ్యూజన్లో లేను. టోటల్ గా దేశం మొత్తం కన్ఫ్యూజన్ లో ఉంది. దేశంలో ఉన్న జనం మొత్తం కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ముందుకు పెడుతున్నామో వెనక్కి పెడుతున్నామో తెలియని కన్ఫ్యూజన్ లో ఉన్నారు. పురోగతో అధోగతో తెలియని కన్ఫ్యూజన్ లో ఉన్నారు.
అంటే దేశం పురోగమించడం లేదంటావా?
ఎందుకు లేదు సార్, చాలా పురోగమించాం. ఈ దేశానికి స్వరాజ్యం తెచ్చిన మహాత్మా గాంధీని 1948లో నాటు తుపాకీతో కాల్చుకున్నాం. 1984లో దేశ ప్రధాని ఇందిరాగాంధీని AK-47తో కాల్చుకున్నాం. 1991లో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీని మానవ బాంబుతో చంపుకున్నాం సార్. 40 ఏళ్లలో నాటు తుపాకీ నుంచి మానవ బాంబు వరకు పురోగమించాం సార్. ఇది పురోగతే. రోజుకో రాజకీయ పార్టీ పుట్టుకొస్తుంది, ఇది పురోగతే. నాయకుడు రోజుకో జెండా మారుస్తున్నాడు, అది పురోగతే. పార్టీలు ఎన్ని పుట్టినా జెండాలు ఎన్ని మార్చినా అందరి ఎజెండా ఒక్కటే సార్, దోచుకోవడం, జనాన్ని దోచుకోవడం. సార్, ఒకటి వెనక నలుగురు ఎంపీలు ఉంటే చాలు పార్లమెంట్ వాడి అబ్బ సొత్తు. ఒకటి వెనక 10 మంది ఎమ్మెల్యేలు ఉంటే చాలు రాష్ట్రమంతా వాడి అమ్మ మొగుడి సొత్తు. అందుకే ప్రభుత్వాల మీద నమ్మకాలు పోయాయి సార్. పోలీసుల మీద నమ్మకం పోయింది. ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, ఐఈఎస్లు, ఈ దేశంలో ఏ ఒక్కరి మీద నమ్మకం మిగలేదు సార్, ఒక్క మిలిటరీ మీద తప్ప. దానికి కారణం మిలిటరీలో నిప్పులాంటి మేజర్ జయసింహాలు ఉండటమే. తన భార్యని, బిడ్డని, తల్లిని, చెల్లిని, తన కుటుంబాన్ని కాపాడటం కన్నా 200 మంది పసిబిడ్డల ప్రాణాలు కాపాడటం ధర్మమని వాళ్ళని కాపాడి తనని తన కుటుంబాన్ని దేశానికి అంకితం చేశాడు. అటువంటి రియల్ హీరో జయసింహాని దేశద్రోహిగా ముద్ర వేశారు సార్. ఆ ముద్ర పడ్డానికి కారకుడు ఒక బ్లడీ పొలిటీషియన్ దాదాజీ. ఆ ముద్ర రాజముద్ర కావడానికి కారకుడు భారత సైన్యంలో ఓ చీడ పురుగు బ్రిగేడియర్ కుమార్. అందుకే వాళ్ళిద్దరితో పాటు వీళ్ళిద్దరినీ చంపేశా.
చంపేశావా?
ఎస్.
కోర్టుకు అప్పగించాల్సింది.
ఏం చేసేవాళ్ళు సార్?
శిక్షించేవాళ్ళు.
మీరు శిక్షించలేరు.
ఏ
బొంబాయి దాడుల్లో ఎందరు అమాయకుల్ని పిట్టల్ని కాల్చినట్టు కాల్చిన కసబ్ని ఏం చేశారు సార్? భారత రాజ్యాంగానికి దేవాలయమైన పార్లమెంటుపై దాడి చేసిన వాళ్ళని ఏం చేశారు సార్? లుంబిని పార్కు, గోకుల్ చాట్లో బ్లాస్టింగ్స్ చేసిన బాస్టర్స్ ని ఏం చేశారు సార్? ఎందుకు ఉరి తీయలేదు సార్? సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవు, ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి, వాయిదాల మీద వాయిదాలు పడుతున్నాయి, కోట్లు కోట్లు ఖర్చు అవుతున్నాయి. వీళ్ళని అప్పగించినా అదే పని చేస్తారు. అందుకే నా అంతరాత్మ సాక్షిగా వాళ్ళని నేనే చంపేశాను సార్.
వాళ్ళిద్దరిని ఎందుకు చంపావు?
టెర్రరిస్టులు కనుక.
నువ్వు చంపిన అఫ్జల్ గని టెర్రరిస్ట్, వాళ్ళు ఎందుకు టెర్రరిస్టులు అవుతారు?
సార్, ఈ దేశానికి ప్రమాదం బయట టెర్రరిస్టుల వల్ల కాదు, మన ఇంట పుట్టి పెరిగిన నీచ నికృష్ట రాజకీయ బ్రోకర్ల వల్ల. టెర్రరిస్టులను దేశంలోకి రానిచ్చి వాళ్లకు ఆశ్రయం కల్పించిన మాతృ ద్రోహుల వల్ల. సార్, మనం తలుపులు తెరిస్తే కుక్కలు లోపలికి వస్తాయి, మనం వండి పెడితే తినిపోతాయి. అందుకే టెర్రరిస్టులకు తలుపులు తెరిచే వాళ్లే టెర్రరిస్టులని డిక్లేర్ చెయ్యండి. ఆశ్రయం ఇస్తే కాల్చి పారేయండి. మేజర్ జయసింహ కూడా అదే చెయ్యబోయాడు. అడ్డు తగిలాడని అడ్డు తొలగించారు. అది తెలుసుకున్న నేను అసలైన కిరాతకుల్ని చంపాను. వాళ్లను చంపటం మూలంగా దేశం తల్లకిందులైపోతుందనుకుంటే, భూమి బద్దలైపోతుందనుకుంటే, ఆకాశం కూలిపోతుందనుకుంటే నన్ను శిక్షించండి. ఏ శిక్షకైనా నేను సిద్ధం. కానీ మేజర్ జయసింహ దేశభక్తుడని నిర్ధారించండి. పరమవీర చక్రతో సత్కరించండి. జవాన్ జాతికి భర్త జాతి సెల్యూట్ చేసేటట్టు చెయ్యండి. That's all your honour. That's all your honour.
ఒక వీర సైనికుడి నిజాయితీని నిరూపించడానికి మిస్టర్ చక్రధర్ పడ్డ ఆవేదన విన్న తరువాత, వాస్తవాలు గుర్తించిన తరువాత, దేశ గౌరవాన్ని నిలబెట్టినందుకు చక్రధర్ని ఏ శిక్ష లేకుండా విడుదల చేస్తున్నాం. అంతేకాదు, అభినందనలు అతనికి అందజేస్తున్నాం. అతని అభ్యర్థనని అతను అభ్యర్థించినట్లే మేజర్ జయసింహని పరమవీర చక్ర పురస్కారంతో సత్కరించవలసిందిగా ప్రభుత్వానికి సిఫార్సు చేస్తున్నాం.
బొబ్బిలి వారి వంశంలో పుట్టావు, బొబ్బిలి పులి అంశతో పుట్టావు, కోట్లు సంపాదించే హీరో అయ్యావు. అయినా నేను కోరుకున్నట్టు దేశం కోసం తుపాకీ పట్టుకుని మేజర్ అయ్యావు, సాధించావు, అన్నగారి మాట నిలబెట్టావు.